అందరికీ నమస్కారం. ఆ, సెప్టెంబర్ ఎనిమిది నాడు జోగిపేట బస్టాండ్లో ఆ, దీంట్లో కంప్లైంట్ నేమ్ వచ్చేసి పార్వతమ్మ. ఈమె పటాన్ చెరువు నుండి మన జోగిపేట బస్ స్టాండ్కి వచ్చింది. వచ్చిన తర్వాత ఆ, బస్ స్టాండ్లో వట్పల్లి బస్ ఆ, బస్ ఎక్కుతుండగా గుర్తు తెలియని వ్యక్తులు తన బ్యాగ్ నుండి ఏడు తులాల బంగారాన్ని దొంగతనం చేయడం జరిగింది. దానిపై జోగిపేట పోలీస్ వారు ఆ, కేసు రిజిస్టర్ చేశాము. చేసిన తర్వాత ఎంక్వైరీలో భాగంగా సీసీ ఫుటేజ్ ద్వారా వారి యొక్క ఈ యొక్క దొంగల్ని ఐడెంటిఫై చేయడం జరిగింది, ఫేస్ ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇది ఇది వరకు ఇదే ఇద్దరు దొంగలు ఈ సదాశివపేట్ ఆ, పోలీస్ స్టేషన్ పరిధిలో దొంగతనం చేస్తుండగా పట్టుకొని అరెస్టు చేయడం జరిగింది. ఆ ఆ విధంగా వాళ్ళని ఐడెంటిఫై చేసి వీళ్ళు వచ్చేసి కర్ణాటక ఆ, కర్ణాటక గుల్బర్గ్ చెందిన వ్యక్తులు. వాళ్ళ వివరాలు వచ్చేసి శ్వేత కాళి, ఏమన్నా వచ్చేసి ఆ, శ్వేత కాళి, ఆ, ఇంకో పర్సన్ వచ్చేసి శిల్ప. మేము దీనికి గాను కర్ణాటక వెళ్ళి వాళ్ళని అరెస్ట్ చేసి ఒక పర్సన్ని శ్వేతకాళిని దొరకడంతో ఆమెని అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించడం జరిగింది. దీంతో పాటు దీంట్లో మూడు తులాల గోల్డ్ని రికవర్ చేయడం జరిగింది. ఇంకొక వ్యక్తి శిల్ప అనే ఆ, నేరస్తురాల్ని అరెస్టు చేయవలసి ఉన్నది.